Praise the lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. దేవుడు అనేక విధములైనవి మన కొరకు సృష్టించినప్పటికీ, ఈ సృష్టి అంతటిని అనేక విధములైన జనములు ఉంటున్నప్పటికీ, వాటిని ఎలా వాడుకోవాలో, వాటిని ఈ సృష్టిని ఎలా ఉంచాలో మనం ఎరిగిలేము. కానీ దేవాది దేవుడు వాటన్నిటిని ఆటో ఫిల్టర్గా చేస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రతి దానిని సమృద్ధిగా ఇచ్చిన దేవుడు ప్రతి దానిని సమృద్ధిగా ఎలా ఎలా దాన్ని మార్చాలో, ఎలా దాన్ని కట్టాలో ఎరిగిన గొప్ప దేవుడు నీ కొరకు ఈ సృష్టిని ఇచ్చాడు. కానీ మనము ఆ సృష్టి అంతటిని చాలా విభిన్నంగా, విచిత్రంగా చేస్తూ అనేకమైన పొల్యూషన్స్కి కారణమవుతున్నాము. అయినప్పటికీ దేవాది దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సృష్టి అంతటిని నీకు ఇచ్చాను, నువ్వు దాన్ని అంత చెడగొట్టినప్పటికీ మరొక అవకాశము కూడా నీకుంది. ఆ అవకాశాన్ని నువ్వు వినియోగించుకుంటే ఏదెను తోట వలె మరల నిన్ను మార్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా కొరకు నువ్వు మారుతావా? నా కొరకు ఈ స్వతంత్రపు దినమున నా కొరకు నీకు నీ స్వతంత్రం ఇయ్యాలనుకుంటున్నాను. నా రెక్కల నీడల భద్రత నీకు ఇవ్వాలనుకుంటున్నాను. నా చేతిలో నిన్ను చెక్కి ఉన్నాను కదా, అధికారము నీకు ఇవ్వాలనుకుంటున్నాను. తీసుకుంటున్నావా? దేవుడి సన్నిధిలో నువ్వు పచ్చని ఒలివ మొక్క వలె ఉంటున్నావా? నీకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరి ఆశని నువ్వు అది ఫుల్ఫిల్మెంట్ నీ జీవితంలో చేసుకుంటున్నావా? దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీకు ప్రతి వాటిని ఇవ్వాలనుకుంటున్నాడు. నీకు చెడ్డ వాటిని కాదు, చెడ్డ సృష్టిని కాదు. దేవుడు నీకు సృష్టించినప్పుడు చాలా అందంగా ఉంది. కానీ మనలో ఉన్న పాపంని బట్టి సృష్టి అంతయు చెడిపోతుంది. కానీ మరొక అవకాశము, చివరి అవకాశము, ఈ చివరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే దేవుడి ఉన్నత స్థితిలో నువ్వు ఉండబోతున్నావు. మరి సద్వినియోగం చేసుకుంటున్నావా బిడ్డ? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ అవకాశం నీకు ఇస్తున్నాను బిడ్డ, నువ్వు నా సన్నిధిలో అడుగు పెడతావా? నా సన్నిధిలో నువ్వు ఉంటావా? నువ్వు స్వతంత్రాన్ని పొందుకుంటావా? ఈ లోకపరమైన స్వతంత్ర దినాల్లో నువ్వు హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్పుకుంటున్నావు కదా, నేను అధికమైన స్వాతంత్రాన్ని నీకు ఇవ్వబోతున్నాను. లోకంలో ఉన్న స్వాతంత్రం కాదు, కానీ అన్నిటిని గెలిచే, ఈ లోకంలో ఉన్న మనుషులను గెలిచే, ఆ పరలోకాన్ని గెలిచే స్వతంత్రం నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. నువ్వు గెలుచుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.